Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి నియోజకవర్గంలోనే అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ పోస్టులకు నియమితులైన ముప్పై మందికి సోమవారం స్థానిక MLA కావ్య కృష్ణారెడ్డి సిడిపిఓ సౌజన్యతో కలిపి నియామక పత్రాలను అందజేశారు. కావలి నియోజకవర్గంలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాల పోస్టు భర్తీ కావడంతో వారికి నియామక పత్రాలు అందజేయడం జరిగిందన్నారు. విధుల్లో చేరుతున్న అంగన్వాడీ ఆయాలు, కార్యకర్తలు పిల్లల పట్ల కష్టంతో కాకుండా ఇష్టంతో విధులు నిర్వహించాలన్నారు. చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పించే మొదటి ఉపాధ్యాయులు అంగన్వాడీ టీచర్లే అన్నారు.
ఇక్కడికి విచ్చేసిన నూతనంగా ఎన్నిక కాబడి మన కావలి నియోజకవర్గంలో ముప్పై మందికి ఈ రోజున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజున ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా అంగన్వాడీ వర్కర్స్ గాను, అంగన్వాడీ హెల్పర్స్ గాను ఈరోజు ముప్పై మందికి ఉద్యోగాలు మీకు కల్పించినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ ఎన్నిక కాబడినటువంటి ఈ ముప్పై మంది కూడా ఒక పవిత్రమైన వృత్తిలోకి మీరు వస్తున్నారు. నిన్నటి వరకు మీరందరూ కూడా మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు. ఈ రోజు నుంచి రేపు ఒకటో తేదీ నుంచి మీరు ఆర్డర్లు తీసుకున్న ఈ రోజు నుంచి మీరు మీ గ్రామంలో ఉన్నటువంటి అందరికీ సంబంధించినటువంటి అంగన్వాడీ వర్కర్స్ గాను, హెల్పర్లు గాను ఉండబోతున్నారు. అంటే ఒకవైపున ప్రభుత్వానికి జవాబుదారీతనంగా, రెండు గ్రామంలో ఉన్నటువంటి అందరి మహిళలకు మీరు జవాబుదారీతనంగా ఉండాలి. ఏ ఏ పూర్వజన్మలో ఎంత పుణ్యం చేసుకుని ఉంటేనో ఈరోజు ఈ ఉద్యోగాలు మీకు వచ్చినాయి. చాలా మంది అప్లై చేశారు, కానీ అప్లై చేసిన వాళ్ళందరికీ రాలా, కొద్ది మందికే అవకాశం దక్కింది, అది మీకు దక్కింది. అంటే ఎక్కడో మీరు ఒక అదృష్టం ఉంటుంది. అయితే ఈ అదృష్టాన్ని మీరు అందరూ కూడా మాకేదో జీతం వస్తుంది, మా జీతంతో మేము ఇక్కడి నుంచి మేము హ్యాపీగా ఉంటాం అనేది కాదు. జీతంతో పాటు బాధ్యత పెరిగింది. మీ గ్రామంలో అంగన్వాడీ కేంద్రాల్లో మీరు రేపటి నుంచి పనిచేసేటువంటి తరుణంలో ముగ్గురికి మీరు ముఖ్యంగా జవాబుదారితనంగా ఉండాలి. మీరు కూడా అందరూ కూడా తల్లులే. మీరు నవమాసాలు మోసి బిడ్డని జన్మనిచ్చారు. రేపటి నుంచి నవమాసాలు మోసి జన్మనిచ్చేటువంటి ప్రతి తల్లికి మీరు అండగా ఉండాలి. జన్మ జన్మనిచ్చినటువంటి ప్రతి బాలింతకి మీరు అండగా ఉండాలి. పుట్టిన ప్రతి బిడ్డకి డెబ్బై రెండు నెలలు పూర్తయ్యేంత వరకు మీ సంరక్షణలో వారిని విద్యాబుద్ధులు నేర్పాలి. ఇది మీ కర్తవ్యం. మొదట కన్సీవ్ అయిన దగ్గర నుంచి కూడా నవమాసాలు నిండేంత వరకు కూడా వాళ్ళకి పౌష్టికాహారాన్ని అందించేందుకు ఈరోజు భారతదేశంలో కొన్ని కోట్ల మందికి అంగవైకల్యాలు పుడుతున్నారు. మంచి ఆహారం తినని కారణాల వల్ల పిల్లలు అంగవైకల్యాలు అవుతున్నారు. రక్తహీనత వల్ల తల్లులు ఆరోగ్యం చెడిపోతుంది. చిన్న వయసులోనే ముసలోళ్ళుగా మారిపోతున్నారు. పుట్టిన బిడ్డ ఆరోగ్యవంతులుగా ఉండటం లేదు, తల్లి ఆరోగ్యం చెడిపోతుంది. కాబట్టి గర్భవతిగా ఉన్నప్పుడు ఒక మంచి ఆహారాన్ని అందిస్తే, అన్ని విటమిన్స్కి సంబంధించినటువంటి ఆహారాన్ని అందిస్తే, ప్రోటీన్కి సంబంధించినటువంటి ఆహారాన్ని అందిస్తే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు. తద్వారా తల్లి సుఖమైనటువంటి ప్రసవన జరుగుతుంది. ఆ ప్రసవన ద్వారా బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు, తల్లి ఆరోగ్యంగా ఉండటం కొరకే ఈ అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేసి మీ ద్వారా మీ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే గర్భవతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించటం, ఎప్పటికప్పుడు మీ ఐసిడిఎస్ సిడిపిఓ గారికి మీ సూపర్వైజర్లకు తెలియజేయటం, వాళ్ళకి మంచి ఆహారాన్ని ఈరోజు ప్రభుత్వం ఖర్చు పెట్టి ఈరోజు అన్ని రకాల ఆహారాలను అందిస్తుంది. ఈ అందించే క్రమంలో మీరు అలసత్వం వహించకుండా బాధ్యతగా తీసుకుని ఆ తల్లులందరికీ కూడా, అదంటే మన అందరిలో ఒక లోపం ఉంటుంది, కనిపించే వస్తువు మందే కదని ఏముందిలే ఈ రోజు ఈ ఒక్క వస్తువుని మనం దాచిపెట్టుకుందామను మనమే తిందాం అనేది కాదు. ఒక పవిత్రమైనటువంటి వృత్తిని మనం చేపట్టాం. ఇప్పుడు ఆ తల్లికి మనం తల్లి పాత్రలో ఉంటున్నాం కాబట్టి గర్భవతి అమ్మాయికి తల్లిగా మనం ఎంత జాగ్రత్తగా ఆ తల్లికి అన్నం పెడితే, ఆహారాన్ని అందిస్తే ఆ బిడ్డ తల్లి ఇద్దరు ఆరోగ్యంగా ఉంటారనే భావంతో మీరు పనిచేయాలి. అక్కడ మీరు తల్లి పాత్రను పోషించాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించాలి. ఎందుకంటే అదే మీ బిడ్డ గర్భవతి అయితే మీరు బతి లాడి నోట్లో అన్నం పెడతారు, ప్రతి గంట గంటగా ఆ బిడ్డని సంరక్షించుకుంటారు. అదే పాత్ర అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అటువంటి పవిత్రమైనటువంటి వృత్తులు ఎంతో మందికి మీరు అమ్మలుగా రేపటి రోజున మీ గ్రామాల్లో మీరు తల్లి పాత్రను పోషించబోతున్నారు. అటువంటి తల్లిగా మీరు తప్పకుండా మీ వృత్తిలో మీరు రాణించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా బాలింతలు లేదంటే ఆమె ఆరోగ్యం క్షీణించవచ్చు, దానికి కూడా ఈరోజు ప్రభుత్వం ప్రతి సందర్భంలోనూ గుడ్లు కానించి, మినరల్స్ కానించి, ఫుడ్ కానించి, పాలపొడి కానించి అన్ని కూడా ఈ రోజున ఆ బాలింతలకు అందిస్తున్నారు. కాబట్టి ఆ బాలింతలు ఆరోగ్యంగా ఉంటే, ఆరోగ్యవంతులైన తల్లి మంచి పాలిస్తే తల్లి పాలు కంటే మించినటువంటి అమృతం లేదు. కాబట్టి అమృతమైనటువంటి ఆ బిడ్డకు అమృతమైనటువంటి పాలు బాగా తల్లికి వచ్చే విధంగా మన అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఇచ్చేటువంటి పౌష్టికాహారాన్ని ఆ బాలింతలకు అందించే దాంట్లో అంగన్వాడీ వర్కర్స్ గా మీరు, హెల్పర్స్ గా మీరు పనిచేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా మీరు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మూడోది బిడ్డలు.
డెబ్బై రెండు నెలల వరకు, అంటే దాదాపు ఆరో సంవత్సరంలో ఒకటో తరగతి, అంటే జనరల్ గా ఇప్పుడు నాలుగో సంవత్సరంలో నుంచి పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు. ఇవన్నీ కూడా అంగన్వాడీ కేంద్రాల్లోనే ఆహార అన్ని అక్షరాలు నేర్పించడం కానించి, రైమ్స్ నేర్పించడం కానించి, పదాలు నేర్పించే కానించి తల్లి చిన్న చిన్న మాటలు నేర్పుద్ది, తండ్రి నడక నేర్పుతాడు. జీవితంలో ఆ బిడ్డకి మొదటి గురువులు మీరు, మొదటి గురువు పాత్ర మీరు పోషిస్తున్నారు. గురువులు అంటే ఎవరంటే తెలుసా? విష్ణువైనా మీరే, బ్రహ్మైనా మీరే, శివుడైనా మీరే. అందుకని గురువు బ్రహ్మ, గురువు విష్ణు, గురువు దేవో మహేశ్వర, గురువు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని. అంటే ముగ్గురు దేవుణ్ణి గురువులు పోస్తారు. మొట్టమొదట పుట్టిన బిడ్డకి గురువు అంటే తల్లి తండ్రి తర్వాత నెక్స్ట్ అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ ఆయాలు. కాబట్టి మీరు నేర్పే నడకే, మీరు నేర్పే మాటలే, మీరు నేర్పేటువంటి క్రమశిక్షణే, మీరు నేర్పేటువంటి మంచి మనసునే వాళ్ళ జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. తల్లి తండ్రి ప్రేమతో నేర్పితే మీరు భయపెట్టో ప్రేమతోనో పిల్లల్ని లాలిస్తూనే ఆడిస్తూనో అన్ని కూడా మీరు నేర్పుతారు. ఆ నేర్పే క్రమంలోనే తల్లి తండ్రి చూడనటువంటి ఆ బిడ్డలో ఉండే లోపాలను కూడా గుర్తించేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది అంగన్వాడీ టీచర్స్ అండ్ ఆయాలే. కళ్ళు కనిపించడం లేదన్నా కావచ్చు, వినికిడి లేదని తెలుసు తెలుసుకోవడం కావచ్చు, పిల్లడు క్లాస్ రూమ్ లో నెగ్లెక్ట్ గా ఉన్నాడనే ఆలోచన కావచ్చు, నీరసంగా ఉన్నాడని తల్లి గుర్తించలేకపోవచ్చు. నలుగురు పిల్లలు ఆడుకునే టైంలో నలుగురు పిల్లలు ఒకే దగ్గర మీరు సమానంగా చూసే టైంలో ఆ బిడ్డలో ఏదైనా లోపం ఉంది అంటే దాని విషయాన్ని కూడా తల్లిదండ్రులు చెప్పి ఆ బిడ్డను మంచి ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దే దాంట్లో అంగన్వాడీ పాత్ర అంత గొప్పదనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే అందరు ఉద్యోగస్తులు ఈ రోజు దేశంలో అందరు ఉద్యోగస్తులు పెద్దవాళ్ళకి పని చేయటానికి పుట్టి పుట్టకొచ్చినటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు. కానీ ఒక్క అంగన్వాడీ వాళ్ళు జ్ఞానం లేని పిల్లల్ని, మాటలు చెప్పలేని పిల్లల్ని, ఎలా చేయాలో తెలియనటువంటి పిల్లల్ని మొదటి గురువులుగా మీరు వాళ్ళకి అభ్యసించే విధానానికి మీరు నాంది పలకపోతున్నటువంటి అంతటి మహోన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి అంగన్వాడీలో మీరు ఉద్యోగం చిన్నది, జీతం చిన్నది కావచ్చు, కానీ మీరు చేసే సేవ ఒక వ్యక్తిని మంచి వ్యక్తిగా మార్చగలిగితే ఆ వ్యక్తి వల్ల సమాజం బాగుపడుతుంది. ఈ రోజు వాళ్ళ అమ్మ నాన్న మన చంద్రబాబు నాయుడికి మంచి లక్షణాలు ఏర్పడితే ఈ రోజున ఈ రాష్ట్రానికి ఒక ధీరోదాత్త నాయకుడిగా తయారయ్యాడు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా అడుగులు వేసేదానికి చేయాలంటే వాళ్ళు నేర్పిన గురువులు నేర్పినటువంటి విధ విధానం, పెంచిన తల్లిదండ్రుల విధానం, అదే జగన్మోహన్ రెడ్డి నేర్చుకున్నాడు. ఈ రోజు అన్ని కక్షలు కార్పణ్యాలతో అందరినీ ఇబ్బందులు పెడుతూ ఈ రోజు రాక్షస పాలన అందించాడు. చూడండి, అక్కడ ఆయన మనిషే, ఇక్కడ ఈయన మనిషే. నేర్పిన గురువు వల్ల ఈయన ఒక మహోన్నత దేవుడు అయ్యాడు.
ఈయన నేర్చుకున్న దానికి ఒక రాక్షసుడిగా అయ్యాడు. కాబట్టి ఈ రాష్ట్రం ఈ రోజున గత ఐదు సంవత్సరాల్లో విధ్వంసమైంది. దాని నుంచి ఈ రోజున రీకన్స్ట్రక్ట్ చేస్తూ డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో మేము ఒక్కోసారి ఆయన చూసి కూడా మేము సిగ్గుపడుతుంటాం. డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో రోజుకి పదహారు గంటలు ఈ రాష్ట్రం కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా కోసం, మన కోసం, మన అందరి కోసం నిరంతరం కష్టపడుతున్నారంటే మీలాంటి ఆయాలు, మీలాంటి తల్లులు ఆయనకి ఆ రకమైన లక్షణాలు నేర్పబట్టి ఈరోజు మహోన్నతుడయ్యాడు. జగన్మోహన్ రెడ్డి రాక్షసుడయ్యాడు. కాబట్టి తల్లులారా, మీరు చేసేటువంటి వృత్తి చాలా గొప్ప వృత్తి. తల్లి పాత్రను పోషించడం, బిడ్డకు తల్లి కాని తల్లులుగా మీరు మారబోతున్నారు. మీ బిడ్డను ఎలా సంరక్షించుకుంటారో అదే విధంగా రేపటి రోజున మీ అంగన్వాడీ కేంద్రాల్లో తప్పకుండా ఆ బిడ్డల్ని, ఆ తల్లుల్ని, ఆ గర్భవతుల్ని, బాలింతల్ని ముగ్గురిని కూడా మీరు సంరక్షించుకుంటూ తల్లిగా మీరు మంచి రాణించాలని మిమ్మల్ని అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, మంచి ఇష్టమైనటువంటి వృత్తిలో వచ్చినందుకు నాకు నిజంగా అంగన్వాడీ కేంద్రాలకు మీద ఉన్నంత ప్రేమ నాకు మిగతా డిపార్ట్మెంట్ ఉండదు. ఎందుకంటే ఏమీ తెలియని వ్యక్తికి జ్ఞానం నేర్పేది అంగన్వాడీ కేంద్రాలు. తల్లి ఆరోగ్యం క్షీణిస్తున్నది గుర్తించేది అంగన్వాడీ కేంద్రాలు. అందుకనే నా బిడ్డ కూడా ఈరోజు గర్భవతి అయితే నేను కూడా ఒక అంగన్వాడీ కేంద్రాన్ని నుంచి నా బిడ్డకి, నాకు కోట్లు ఖర్చు పెట్టి నా బిడ్డకి ఆహారాన్ని అందించగలిగిన, ఇటీవల నేను ఒక అంగన్వాడీ కేంద్రాన్ని నుంచి నా బిడ్డకు కూడా పౌష్టికాహారాన్ని తెప్పించి నా బిడ్డకి ఇచ్చాను. అంటే ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ దేశం మొత్తం కూడా అటువంటి గొప్ప ఆహారాన్ని బిడ్డలకి, గర్భవతులకి, బాలింతలకి అందిస్తుంది. అది గుర్తించాను కాబట్టి బాలామృతాన్ని నేను కూడా నా బిడ్డకి తెచ్చిచ్చాను. అంతటి పవిత్రమైనటువంటి వృత్తిలో మీరు ఉన్నందుకు సర్వదా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు బాగా రాణించాలని, మన కావలి నియోజకవర్గంలో బాలింతలు కావచ్చు, ఎవ్వరు తల్లులు కావచ్చు, ఎక్కడ కూడా రక్తహీనతతో ఇబ్బంది పడి ఏ ఒక్క తల్లి కానీ బిడ్డ కానీ ఇబ్బంది పడకుండా మీరు గుర్తించి మీ ఊర్లో ఉన్న ఏఎన్ఎంలకు తెలియజేస్తూ, మీ సిడిపోకి తెలియజేస్తూ, ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తూ, ఎక్కడ కూడా సుఖమైనటువంటి ప్రసవలు జరిగేటట్టుగా బిడ్డలను మీరు ఆశీర్వదిస్తూ నిరంతరం కూడా కాపాడుకుంటూ మీ గ్రామానికి సేవ చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఒక మంచి దానికి మీకు ఇరవై ఆరు మందికి ఉద్యోగాలు నేను ఇచ్చానని ఒక ఆనందం. నిజంగా ఇరవై ఆరు మందికి నేను రికమెండ్ చేసి, అదేవిధంగా నాలుగు మందికి వర్కర్స్, టీచర్స్ ఈ రోజున నేను ఉద్యోగాలు ఇచ్చాను. ఇది నేను చాలా గర్వపడుతున్నాను ఈ విషయాన్ని కూడా మీకు అందరూ. ఎందుకంటే మీరు నేను ఇచ్చే ముందు మీ క్వాలిఫికేషన్ చూశాను, మీరు చదువుకున్న చదువులు చూశాను, మీ యొక్క ప్రవర్తన చూశాను, మీకు తెలియకుండా మీ గ్రామంలో నేను ఎంక్వైరీ చేశాను. ఆ అమ్మాయికి ఉద్యోగం ఇస్తే ఊళ్ళో రాణిస్తుందా లేదా, బాగా చేస్తుందా లేదా, మంచి ప్రవర్తనతో పనిచేస్తుందా లేదా, అమ్మాయిలో కోపం ఉందా, ఎందుకంటే తల్లికి కోపం ఉండకూడదు, ప్రేమ ఉండాలి. అటువంటి తల్లి పాత్రలు మీరు అందరూ వస్తున్నప్పుడు అటువంటి పాత్ర కోసం మిమ్మల్ని అందరూ కూడా సర్వీస్ చేసిన తర్వాతనే మీ ముప్పై మందికి నేను ఎంతబడి మా సౌజన్యముని, అదేవిధంగా ఐసిడిఎస్ బీఓ గారిని, ఆర్డీఓ గారిని, మీకు ఇంటర్వ్యూ చేసిన అందరితో కూడా నేను మాట్లాడి, నేను మీ కళ్ళకి కనిపించకపోయినా మీ వెనక నేనుండి మీ ముప్పై మందికి ఉద్యోగాలు వచ్చే దాంట్లో ప్రముఖ పాత్ర పోషించి ఈరోజు ముప్పై మందికి మా అభివృద్ధి ప్రధాన చంద్రబాబు గారు సలహా మేరకు ఆయన ఎంక్వైరీ చేసి మంచి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పారు. కాబట్టి మీ గురించి ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసి మా నాయకులు, మీ గ్రామంలో ఉన్నటువంటి మా నాయకులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు రికమెండ్ చేస్తే వాటిని మేము కూడా కన్సిడర్ చేసుకుని వాళ్ళ మాట వింటూ మళ్ళా నేను కూడా ఎంక్వైరీ చేశాను. ఈ సందర్భంలో బీరంగుంటకు సంబంధించినటువంటి వర్కర్లో అధికారులు తప్పుజరం చేస్తే ఇంటర్వ్యూ రాని వ్యక్తికి ఉద్యోగం ఇస్తే మళ్ళా నేనే గుర్తించి మళ్ళా నేను అధికారులతో మాట్లాడి ఇంటర్వ్యూకి రాని వ్యక్తికి ఎలా వేశారు, ఎక్కడో లోపం జరిగింది, సవరించమంటే మళ్ళా సౌజన్యమ్మ, ఆర్డీఓ గారు, పీడీ గారు అందరూ కూడా సౌజన్యం చేసి మళ్ళా ఇంటర్వ్యూకి వచ్చి బాగా మాట్లాడినటువంటి అమ్మాయికి మళ్ళీ ఈ రోజు ఉద్యోగం ఇచ్చారంటే మీకోసం అడుగడుగునా నేను వెనక తపన పడ్డానంటే ఇదే తపన రేపుడు కూడా బాలింతల విషయంలోనూ, బిడ్డల విషయంలోనూ, గర్భవతుల విషయంలో మీరు కూడా జవాబుదారితనంగా ఉండాలని మీరందరూ కూడా ముందుకు పోవాలని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు. Thank you.
వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు సౌజన్య, నేను సిడిపిఓగా పనిచేస్తున్నాను. సార్ మళ్ళీ మళ్ళీ చెప్పారు. ఇంత గొప్ప అభిప్రాయము, ఇంత గొప్ప ఆలోచన అంగన్వాడీ కేంద్రం గురించి ఆ సార్ గారికి ఉన్న నాకు ఆ మాటలు వింటుంటేనే అసలు ఒకలాగా అయిపోయింది. మేము ఇంకా రిటైర్డ్ స్టేజ్లో ఉన్నాము. సార్ గారు మంచి మెసేజ్ మీకు ఇచ్చారు. మా అంగన్వాడీ కార్యకర్తలు అందరితో కూడా ఒకసారి మాట్లాడించాలి. అవును, మన గౌరవమైన వృత్తిలో ఉన్నాము, ఇది కంటికి కనపడని వృత్తి. కానీ మీరు మనం పెద్దవాళ్ళు చెప్పినట్లు ఆ పది మందికి అన్నం పెట్టి ఒకరోజు ఒక అతిథికైనా భోజనం పెట్టి ఆ భోజనం చేయాలనే దృష్టి ఉండేది. కానీ ఇప్పుడు ఇంటికి చుట్టాలు వస్తేనే కష్టంగా ఉంటుంది. కానీ ఒక అంగన్వాడీ కార్యకర్తకి, ఆయాకి మీరు డబ్బులు పెట్టకుండానే పది మంది పిల్లలకి భోజనం పెడుతున్నారు, పది మంది గర్భవతులకి, కంటికి కనపడిన పిల్లలకి అన్నం పెడుతున్నారు. అలాగే దాని గురించి నేను ఇంకా ఎక్కువ మాట్లాడను, సార్ చెప్పారు. ఇంకా ఒక విషయం ఏంటంటే, గర్భవతులు అందరూ కూడా ఇంతకుముందు ఏఎన్ఎంల దగ్గర నమోదు చేయించుకొని వాళ్ళకి డబ్బులు వచ్చే విధానము చేసేవాళ్ళు. పిఎంఎంఈ అని ప్రధానమంత్రి మాతృత్వ యోజన అని కార్యక్రమంలో ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలే దాన్ని నమోదు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క గర్భవతిని ఆ విధంగా నమోదు చేయించండి. దీనికంటే ముందు సంగతి మాట్లాడటానికి నేను ధైర్యం చేసి సారు ముందు నిలబడ్డాను. ఏంటంటే మనకి యవనస్తులు, చిన్నపిల్లలు, టీనేజ్ ప్రెగ్నెన్సీ ఎక్కువగా ఉన్నారు నెల్లూరు జిల్లాలో. పిల్లలకి చిన్నతనంలోనే వివాహాలు చేయొద్దు. దయచేసి మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను.
మీరందరూ కూడా గ్రామంలో పెద్దలు, పెద్ద మనుషులు, నాయకులు అందరూ ఉన్నారు. అందరూ కూడా మీరు గ్రామాల్లో తెలియజేస్తారని నేను ఈ ఈ సమయంలో సార్ దగ్గర నిలబడ్డాను. అందరూ కూడా యవనస్తులు పద్దెనిమిది సంవత్సరాల లోపల ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయగాకండి. మీరు సార్ చెప్పినట్టు అంగవైకల్యులు అవి అంగవైకల్యులు మానసిక యోగులు పుడుతున్నారంటే దానివల్లే పుడుతున్నారు. కాబట్టి టీనేజ్ ప్రెగ్నెన్సీని తగ్గించండి. ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకు మాత్రమే పెళ్లిళ్ళు చేయండి. వాళ్ళని మనము రక్షించలేము. కాన్పు కాన్పు సమయంలో మనం వాళ్ళని రక్షించలేము. అలాంటప్పుడు మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికే వస్తారు వాళ్ళు. అప్పుడైనా మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు వాళ్ళ అన్ని యోగ్యతలు కలిగి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత పంతొమ్మిది సంవత్సరం తర్వాత వివాహాలు చేయాలని కోరుకుంటున్నాను. తప్పనిసరిగా ఆ దిశగా మీరు అందరూ ప్రయత్నిస్తారని మీ అందరినీ విన్నవించుకుంటున్నాను. అందరి గ్రామాల్లో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా నాయకులు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Christian పేట ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.